వృషభ రాశి వారికి ఏప్రిల్ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఒక్క స్త్రీ వల్ల కలిగే మార్పులు, శుభ ఫలితాలు. వృషభ రాశి వారు సహజంగా ఓర్పుగా, చక్కగా, వ్యవహారికంగా వారు వీరు జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యను సహాయం తెలి తెలివితేటలతో ఎదుర్కొంటారు. అయితే కొన్నిసార్లు వీరు కోపం వారికి సమస్యలను కలిగించవచ్చు. చిన్న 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 విషయాలను కూడా పెద్దవిగా చేసుకుని ఆలోచించడం వీరి స్వభావం. కానీ ఏదైతే అనుగ్రహంగా ఎప్పుడూ వీరికి ఉంటుందని అంతిమంగా విజయం సాధించేవారు వీరి చెప్పవచ్చు. ఏప్రిల్ మూడు, నాలుగు తేదీల్లో ఒక స్త్రీ వల్ల కలిగే మార్పులు. ఈ మూడు రోజుల్లో వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల కారణంగా కొన్ని ముఖ్యమైన పరిమాణాలు చోటు చేసుకుంటాయి. ఆ స్త్రీ వీరి భార్య కావచ్చు, సోదరి కావచ్చు, తల్లి కావచ్చు, ఉద్యోగ సహచరులు కావచ్చు, లేదా వ్యాపార సంబంధమైన మహిళ కావచ్చు. ఈ స్త్రీ వల్ల వారికి ఆర్థికపరమైన లాభం కలగవచ్చు. ముఖ్యంగా ఆకస్మిక ధనలా ధనప్రాప్తి, ఉద్యోగ ప్రమోషన్స్, కొత్త అవకాశాలు లభించవచ్చు. ఏప్రిల్ మూడు కొత్త పరిమాణం, ఆర్థిక లాభం. ఈరోజు వృషభ రాశి వారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. ఒక ముఖ్యమైన వ్యక్తి జీవితంలో ప్రవేశించి వీరికి మేలు చేసే అవకాశాలు ఉంటుంది. ఒక స్త్రీ వీరి జీవితంలో మారి మారిపోవడానికి మూల కారణం అవుతుంది. వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. పెట్టుబడులు పెట్టుకునే వారికి అనుకూల సమయం. అయితే ఖర్చు ఖర్చులను కూడా నియంత్రించుకోవడం మంచిది. ఈ రోజైనా దైవ దర్శనం చేసుకోవడం ఏదో శుభఫర్దం. ఏప్రిల్ నాలుగవ తారీఖు శుభవార్తలు, ప్రమోషన్లు, పెళ్లి సందర్భాలు. ఈరోజు వృషభరాశి వారికి మరింత శుభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు అవకాశాలు, వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, విద్యార్థులకు అద్భుతమైన విజయాలు లభించగలవు. పెళ్లి సందర్భాలలో కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉంటుంది. కొన్ని సమయాలు తొలగిపోతాయి. కొన్ని ముఖ్యంగా ఒక స్త్రీ సహాయంతో వీరికి జీవితం మరింత మెరుగుపడుతుంది. ఏప్రిల్ ఐదు ఆకస్మిక ధనలాభం, సమస్యలకు పరిష్కారం. ఈరోజు కూడా వృషభ రాశి వారికి అదృష్టాన్ని కలిగించే గతంలో ఎదురైన కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఒక స్త్రీ సహాయంతో వీరు ఆర్థికంగా బలపడే అవకాశం ఉంది. అప్పులు నుంచి విముక్తి లభించుతుంది. ఈరోజు లక్ష్మీదేవి పూజించడం వలన మరింత శ్రేయస్సులు కలుగుతుంది. వ్యాపారం లావాదేవీలు ఆశించిన ఫలితాలను అందించుకు అందించగలవు. కొత్త వ్యాపారాలకు సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉంటుంది. వ్యక్తిగత జీవితం, కుటుంబ బంధం. వృషభ రాశి వారు కుటుంబ కుటుంబ పరంగా కొన్ని మిశ్రమ అనుకూలాలు ఎదుర్కొనే అవకాశాలు ఉంటుంది. కుటుంబంలో కొన్ని చిన్న చిన్న విభేదాలు రావచ్చు. అయితే వీరి తేలికంగా పరిష్కరించుకునే అవకాశాలు ఉంది. మీ జీవిత భాగస్వామి లేదా తల్లి లేదా మరొక ముఖ్యమైన మహిళ వీరి జీవిత మార్గానికి పూర్తిగా మార్చగలదు. శాంతి, ప్రేమను కాపాడుకుంటే కుటుంబ బంధాలు మరింత గట్టిపడతాయి. ఈ రోజుల్లో పాటించవలసిన సమాచారం. ఒకటి, కోపాన్ని నియంత్రించుకోండి. చిన్న విషయాలను పెద్దగా చేసుకోవడం వల్ల అవకాశం సమ సమస్యలు రావచ్చు. దైవ దర్శనం చేయండి. ఈ మూడు రోజుల్లో భగవంతుని ఆశీర్వాదం పొందితే ఇంకా మంచి ఫలితాలు పొందగలుగుతారు. మూడు, ఆకస్మిక వ్యవహారాల్లో జాగ్రత్త వహించండి. ఆకస్మిక ధనప్రాప్తి ఉన్న ఖర్చును సమస్య సమస్యతలు చేసుకోవాలి. కొత్త అవకాశాలు స్వీకరించండి. ముఖ్యంగా ఒక స్త్రీ ద్వారా వచ్చే అవకాశాలను గౌరవంగా స్వీకరించండి. లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక లాభం పొందగలుగుతారు. ఈ మూడు రోజులు వృషభ రాశి వారికి ఎంతో శుభప్రదంగా, సుద్విజయంగా మారబోతుంది మారబోతున్నాయి. ఒక స్త్రీ వీరి వీరి జీవితాన్ని మారుస్తుంది. ముఖ్యంగా ఆర్థికంగా మరియు వ్యక్తిగతంగా మేలు చేస్తుంది. ఈ భార్య కావచ్చు, తల్లి కావచ్చు లేదా మరొక మహిళ కావచ్చు. ఈ అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకొని మంచి మార్గంలో ముందుకు నడ సాగడం ఎంతో మంచిది. దైవాన్ని నమ్ముకుని సంతృప్తితో ఉండినట్లయితే గొప్ప విజయాలను సా పొందుకుంటారు. ఈ వివరాలకు నచ్చినట్లయితే మా మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.